Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం, నిజమే మా ఆయుధం.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద్బాంధవ అనాథ రక్షక గోవింద గోవింద.
కలియుగ ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి ఆలయంలో వైకుంఠ ఏకాదశి ఉత్తర ద్వార దర్శనానికి భారీ ఏర్పాటు చేశారు. విజయనగరం జిల్లా శృంగవరపుకోట పుణ్యగిరి ఉమా కోటిలింగేశ్వర స్వామి ఆలయ సమీపంలో వెలిసిన పుణ్య తిరుమలగిరి పద్మావతి గోదాదేవి సమేత కలియుగ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాస వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని ఉత్తర ద్వార దర్శనంకు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఆలయ కమిటీ చైర్మన్ ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తిరుమలగిరి వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న భక్తులకు మంచి ఫలితాలు అందాయని
మరి కలియుగ ఆరాధ్య దైవం ఆ వెంకటేశ్వర స్వామి ఏదైతే ముక్కోటి ఏకాదశి ఉందో, వైకుంఠ ఏకాదశి రోజున ఎస్కోట్లో పద్మావతి గోదా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రతిష్ఠించుకోవడం, అది దినదినం అభివృద్ధి చెందుతూ ఇక్కడికి ఎవరైతే భక్తులందరూ కూడా స్వామివారిని కొలవడానికి వస్తున్నారో వాళ్ళందరూ కూడా కోరికలు తీరుతున్నాయని అందరూ చెప్పడం నిజంగా చాలా సంతోషం. ఉదాహరణకి ఈ గుడి కోసం ఎవరైతే కష్టపడిన వాళ్ళు ఉన్నారో ప్రతి ఒక్కరింట్లో కూడా ఒక మంచి జరిగింది. అలాగే భవిష్యత్తులో కూడా ఈ స్వామిని నమ్ముకున్న వాళ్ళు ఎవరికి కూడా చెడు జరగదు, వాళ్ళు అనుకున్న కోరికలన్నీ తీరుతాయనే నమ్మకం ఎలాగైతే ఉందో ఎస్కోట్లోని మరి జూన్ 6వ తారీఖున మరి ప్రతిష్ఠ చేసుకొని మరి ఈరోజు మొట్టమొదటిసారిగా వైకుంఠ ఏకాదశి మరి ఉత్తర ద్వార దర్శనం కూడా ఏర్పాటు చేసుకొని ఇక్కడ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా చేయడానికి మరి కమిటీ అందరూ కూడా వారు నిర్ణయించుకోవడం జరిగింది.